హలో అండి, నమస్తే, welcome to our channel. చాలామంది ఈ సీజన్లో రంగురంగుల చామంతులు నర్సరీ నుంచి తెచ్చుకుంటారు కదండి, కానీ అవి చాలా వరకు బ్రతకవు. అలా బ్రతకపోవటానికి రీజన్ ఏంటి, మనం ఎలాంటి మొక్కని నర్సరీ నుంచి సెలెక్ట్ చేసి తెచ్చుకోవాలి, అలానే ఎందుకు తెచ్చుకోవాలి, మనం తెచ్చిన తర్వాత ఎలా బ్రతికించుకోవాలి అనేది కూడా నేను ఈరోజు మన ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను.
ఈ రెండు చామంతి మొక్కలు అయితే తెచ్చుకున్నానండి. చూడండి, ఇది పూణే చామంతి అని చెప్పాడు. మామూలుగా మనకు పూసే చామంతి కంటే చాలా పెద్దగా ఉంది. చూడండి, ఫ్లవర్ ఎంత పెద్దగా పూసిందో, చాలా పెద్దగా అనేది పూసింది. ఇందులో ఒక 5-6 కలర్స్ అయితే ఉన్నాయి. వైట్, ఎల్లో, మెరూను, తర్వాత ఆరెంజిష్ కలరు, ఇంకా ఒకటి బ్లూ కలర్ లాగా ఉందండి. సో అయితే నేనైతే ఇవి రెండు తెచ్చుకున్నాను. పూణే వెరైటీ అన్నాడు కాబట్టి మొగ్గలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. మనం చామంతి మొక్క ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు నర్సరీలో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర బాగానే పూలు పూస్తుంది, మన దగ్గర తెచ్చినా ఇట్లా ఉంటే ఇట్లా ఉంటుంది, కానీ ఎండాకాలం రాగానే చనిపోయిద్ది. నాకు కూడా కొన్నిసార్లు జరిగిందండి. అయితే మనం అలా చనిపోకుండా ఉండాలంటే మనం మొక్కను ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఏంటనేది మనం ఈ వీడియోలో చూద్దాం రండి. ఇప్పుడు ఇక్కడ చూస్తే దీనికి మన హెల్తీగా ఉండాలండి. ఫస్ట్ అయితే ప్లాంట్ అనేది హెల్తీగా ఉండాలి. తర్వాత దానికి ఫ్లవర్స్ ఖచ్చితంగా అయితే ఈ టైంలో అయితే ఫ్లవర్స్ పూస్తాయి కదా, సో ఫ్లవర్స్ ఉన్నాయి. తర్వాత నాకు ఈ కొన్నే కాకుండా ఇంకా మొగ్గలు కూడా బాగానే ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటి అంటే, చూడండి, ఇక్కడ నుంచి మనకి ఈ సక్కర్స్ కదా చామంతి అనేది, అయితే ఇక్కడ నుంచి ఇది కొత్తది వచ్చింది. ఇప్పుడు మనకి సమ్మర్లో కూడా మన ఇంట్లో ఒక్క ప్లాంట్ ఉన్నా కూడా దాని నుంచి మనం కొమ్మన్న ముందు పెట్టేసుకోవాలి, లేకపోతే ఇలా సక్కర్స్ వస్తేనే అది బతుకుద్దండి నెక్స్ట్ ఇయర్కి. ఇదే ప్లాంట్ని మనం ఉంచుకోవాలి అంటే అది చనిపోతుంది, వస్తే వస్తుంది, లేకపోతే లేదనమాట. అదే ఈ సక్కర్ ఇది వచ్చింది కదా, ఈ వచ్చింది అయితే ఖచ్చితంగా బతుకుతుంది అనమాట. ఇలా ఒక్కటన్నా మనకి వచ్చింది, 1 2 అలా ఉన్నాయన్నా తెచ్చుకోవాలి. అట్లీస్ట్ ఒక్కటన్నా అది వస్తేనే మనం తెచ్చుకుంటేనే మనకి బతుకుద్ది, 100% ఇది బతుకుద్ది అనమాట. అదే ఇది ఒక్కటే ఉంటే ఇది ఇట్లానే మనకి షోకేస్గా ఇలా ఉంటుంది అంతే. ఇది ఈ టర్మ్ వరకే ఉంటుంది, తర్వాత ఉంటే ఉండదు. 50 ఛాన్సెస్, 50% అయితే ఉండదన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఖచ్చితంగా ఇది ఉన్నదే తీసుకున్నాను. కొన్నిటికైతే 1 2 ఉన్నాయి, కొన్నిటికి అస్సలు లేవు, కొన్నిటికి ఒకటైతే ఉంది. సో ఇక్కడ ఇది దీనికి కూడా మనకైతే ఒకటి ఉంది చూడండి, ఇది దీనికి ఇది ఒకటి వచ్చిందనమాట కొత్తది. ఇది వేరు ఎక్కడైతే పోతుందో అక్కడ కొత్త కొత్త వస్తుంటాయి కదండి సక్కర్స్. సో ఇక్కడ ఒకటి వచ్చింది అదనమాట. సో అందువల్ల నేను ఇది వీటిని తీసుకున్నాను, లేకపోతే ఇవి రాకపోతే అసలు తీసుకునేదాన్ని కాదు.
సెకండ్ పాయింట్ వచ్చేసండి, మనకి వేర్ అనేది పూర్తిగా డెవలప్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి చిన్న కొమ్మ పెట్టేసినా కూడా అలా ఉంటుంది కదా, మనకి వేరు డెవలప్ అయిందా లేదా అనేది కూడా చూసుకోవాలి. అది కవర్ సైజ్ కొంచెం పెద్దగా ఉండాలి, వేరు కొంచెం మనకి బయట కనిపిస్తుందా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకొని తీసుకోండి. ఈ రెండు పాయింట్స్ అయితే మనం కన్సిడర్ చేసుకోవాలి మనం నర్సరీ నుంచి తీసుకొచ్చుకునేటప్పుడు. ఈరోజు నేను దీన్ని రిపోర్ట్ చేస్తున్నానండి. సో రిపోర్ట్ చేసేటప్పుడు కొంచెం లైట్గా మట్టిని అయితే కింద కదిలిస్తున్నాను, వేరు కింద లూజ్ అవుతుంది కదా. అదే ఒక్కొక్కసారి బంకమట్టి ఇస్తారు కదా, అవి రూట్ బౌండ్ అయిపోతుంది, అంత వేరు విస్తరణ అనేది బాగా జరగదు కదా. అందుకని నేను ఒక్కసారి కింద అయితే జస్ట్ మట్టిని తీసుకుని, ఇది లూజ్గానే అనిపించి సరే అలానే పెట్టేసుకున్నానండి. ఇక్కడ మట్టిలో వచ్చేసి మనం ఇంతకు ముందు వాడిన మట్టికి కొంచెం కొత్త మట్టిని యాడ్ చేశాను. తర్వాత ఇసుక కూడా కలుపుకున్నానండి. మీ దగ్గర ఉంటే కంపోస్ట్ ఏదైనా ఉంటే కలుపుకోండి. నేనైతే ప్రస్తుతం మట్టి ప్లస్ ఇసుక, కొత్త కొత్త సాయిల్ని యాడ్ చేసి ఇసుక కూడా కలిపి దాంతో దీన్ని రీపాట్ చేసుకున్నానండి. తర్వాత నేను ఎరువు అనేది ఇస్తాను. ఇప్పుడైతే దాంతో నేను రీపాట్ చేసుకున్నాను. తర్వాత మనం మొక్క నాటుకున్నాక మనం కొంచెం గట్టిగా అదుముకోవాలండి. లేకపోతే మనకి ఎయిర్ గ్యాప్స్ ఉంటాయి కదా, ఎయిర్ గ్యాప్స్ వల్ల అది మొక్క అటు ఇటు కదిలి వేరు అనేది దెబ్బతింటుందండి, వేరు వ్యవస్థ అనేది దెబ్బతింటుంది. సో అంత బాగా నాటుకోకపోవచ్చు. సో మనమైతే కొంచెం గట్టిగా అదిమి పెట్టాలండి. సో ఇప్పుడు చూపిస్తున్న ఈ క్లిప్ ఈరోజు తీసిందండి. సో మనం నాటుకొని కూడా ఒక 20 days, 15 to 20 days అయిందండి. సో ఇప్పుడు మనకి ఎలా వచ్చిందని చూపిస్తాను. ఇప్పుడు మదర్ ప్లాంట్కి కొంచెం ఇగురైతే కొత్త కొత్త ఇగురైతే వచ్చిందండి. కొత్త కొత్త బర్డ్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. సో మన ఇది బతికిందనే చెప్పుకోవచ్చండి. ఇంకా మనకి పక్కన సక్కర ఉందని చెప్పాను కదండి, ఆ సక్కరకి కూడా మనకి 2-3 చోట్ల ఇగురు అనేది స్టార్ట్ అయింది. మనకి కొత్త చిగురు అనేది స్టార్ట్ అవుతుంది. 2-3 చోట్ల చూడండి, ఇక్కడ గమనిస్తే మనకి 2-3 కొత్త స్టెమ్స్ అనేవి వస్తున్నాయి. మళ్ళీ దీనికి కూడా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. సో ఇది మనకి 100% బతుకుతుంది. గమనిస్తే ఇక మనకి 2 స్టెమ్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. అయితే మనకి ఇవి వీటికి అవుతుంది, బట్ మదర్ ప్లాంట్ నుంచి ఒక చిన్న కొమ్మ కూడా మనం పెట్టేసుకుంటే బతుకుద్దండి ఈ టైంలో. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, ఇవి 3 కూడా మనకి చిన్న స్టెమ్స్ అన్నమాట.
సో సక్కర ఉన్నదైతే మనకి 100% బతుకుతుందండి. ఈ సక్కర ద్వారా వచ్చింది నెక్స్ట్ ఇయర్కి చాలా ఎక్కువ బ్లూమ్స్ వస్తాయండి. మన మదర్ ప్లాంట్ కంటే కూడా కొత్తగా వచ్చేదానికి ఎక్కువ బ్లూమ్స్ అనేది ఎక్కువగా వస్తాయండి. ఇక్కడ గమనించండి, ఇది నెక్స్ట్ ప్లాంట్ అనమాట. దీనికైతే మనకి మదర్ ప్లాంట్కి కొత్త చిగురు అయితే ఏం రాలేదండి. కానీ మనకి సక్కర ఉంది కదండి, పక్కన సక్కర ఉన్నదే తీసుకున్నాం కదా, అదైతే హెల్తీగా ఉందండి. కొత్త ఇగురు స్టార్ట్ అయింది, తర్వాత బ్లూమ్స్ కూడా స్టార్ట్ అయిందండి. బేబీ బర్డ్స్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న బర్డ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది 100% బతికినట్టే అనమాట. అయితే మనం మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అయ్యే లోపల, అంటే ఈ టైంలో ఫ్లవర్ అయిపోతుంది కానీ కొంచెం చిన్న కొమ్మ ఉంటుంది కదా, దాని స్టెమ్ని మనం పెట్టుకుంటే మళ్ళీ ఇంకా కొత్త కొత్తగా మన మొక్కల్ని డెవలప్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. సో ఇవి 2-3 టిప్స్ చెప్పాను కదండి. వీటిని మనం సెలెక్ట్ చేసుకోవటంలో వీటిని పాటిస్తే మనం పెట్టిన డబ్బులు వేస్ట్ కావు, మనం కోరుకున్న కలర్ కూడా మన ఇంట్లో ఉంటుందన్నమాట.
ఇంకొక విషయం అండి, దీనికి చామంతి మొక్కలకి ఓవర్ వాటరింగ్ అనేది ఇవ్వకూడదండి. తడి ఆరిపోయిన తర్వాత ఇస్తూ ఉండండి. చూడండి, ఇక్కడ ఎల్లో కలర్ నాకు చాలా ఇష్టమైన కలరు. సో మా ఇంట్లో ఉన్న కలర్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. I wish you happy gardening. Thank you.